ఈరోజు 18 సంవత్సరాల వయసులోనే గుకేష వరల్డ్ చెస్ ఛాంపియన్షిప్ గెలుచుకునేటప్పటికీ ఓ దేశమంతా చాలా ఆనందపడిపోతుంది. ఇంత చిన్న వయసులో వరల్డ్ ఛాంపియన్ అయ్యాడు, మన దేశానికి ఓ చాలా పేరు తీసుకొచ్చాడు, ఓ ఒకటే హంగామా, హడావుడి, భారీ ఏమండి అంటారు అభిమానులు, జనం, ఏమంటే స్వాగతం చెన్నై ఎయిర్పోర్ట్లో. కానీ 12వ ఏట యేసుక్రీస్తుల ప్రభుల వారు ఆయన దేవాలయంలో బోధకుల మధ్య కూర్చున్నప్పుడు ఆ బోధకుల మధ్య ఆయన మాట్లాడుతున్న మాటలు విని ఆశ్చర్యపోయారు. 12వ ఏట ఏంటి జ్ఞానం, 12వ ఏట ఎక్కడివి సంగతులు, 12వ ఏట ఏంటి ప్రశ్నలు, ప్రశ్నలు ఏమంటే సమాధానాలు ఎక్కడిదయ్యా ఈ 12 సంవత్సరాల వయసులోనికి ఇంత జ్ఞానం?
ఈ 12 సంవత్సరాల వయసు ఇంత జ్ఞానం
మేము 60 ఏళ్ళు 70 ఏళ్ళ రబ్బీ బోధకులం, మేము తలపండిపోయింది మాకు ధర్మశాస్త్రంలో శాస్త్రాలలో, మాకే అర్థం కాని అంతుపట్టని ఈ వయసులో మేము తెలుసుకున్నవి 60-70 ఏళ్లలో 12 ఏళ్ల వయసులో ఎలా అయ్యా నువ్వు చెప్పగలుగుతున్నావు, ఎలా మాట్లాడగలుగుతున్నావు అని ఆశ్చర్యపోయారంటే నేను అంటున్నాను, 12వ ఏటకే ఆశ్చర్యపోతే మరి 30 సంవత్సరాలకు.
ఆశ్చర్యపోతే 30 సంవత్సరాలు
ఇంకో విషయం చెప్పనా, ఇక్కడ 12 సంవత్సరాల వయసులోనే బోధకులనే ఆశ్చర్యానికి గురి చేసిన యేసుక్రీస్తు ఎంత జ్ఞాన సంపన్నుడో మీకు అర్థమైతే, అంత జ్ఞానం కలిగి తల్లిదండ్రులతో ఇంటికొచ్చి మరల తల్లిదండ్రులకు లోబడి బతికాడు అని రాయబడింది. అక్కడ లోబడి బతికాడు.
లోబడి బతికాడు.
నాకు చాలా ఆశ్చర్యం అనిపించిన విషయం ఏంటి చెప్పమంటారా? మరియమ్మకి ఏం జ్ఞానం ఉందండి? యోసేపుకి ఏం జ్ఞానం ఉంది? అంతే కదండి. మరియమ్మ జ్ఞానవంతురాలు అన్నట్లుగా మన దగ్గర ఏమి ఆధారం లేదు. యోసేపు ఓ మహాపండితుడు అంటానికి ఏమీ లేదు. కానీ యేసు ప్రభు 12వ ఏట ఇంత జ్ఞానం సంపాదించుకొని కూడా మరియమ్మ యోసేపులకు లోబడి బతికాడు. ఈరోజు 10 చదివిన పిల్లలను పట్టుకోలేకపోతున్నావు. నీకేం తెలుసు? నువ్వేం చదువుకున్నావు? నువ్వేం చదువుకున్నావు అమ్మ? నువ్వు ఇంకా అప్డేట్ అవ్వలేదమ్మా. నువ్వు నీకేం తెలియదమ్మా. నువ్వు మౌనంగా సైలెంట్గా ఉండవు, నీకేం తెలియదు. ఈ రోజు పిల్లలండి 10 కూడా పాస్ అవ్వరండి. ఇంకా ఈ 10 కూడా వాళ్ళు పాస్ అవుతాడో లేదో ఒక డౌటే మనకు. కానీ తల్లిని తండ్రిని చుట్టూ ఉన్న వాళ్ళను పక్కన పెట్టి వీళ్ళకి ఏమి తెలియనట్టుగా, వీడికి అన్ని తెలిసిపోయినట్టుగా, ప్రపంచాన్ని జయించేసినట్టుగా, ప్రపంచాన్ని చదివేసినట్టుగా మాట్లాడుతున్నాడు మన ముందు. పిచ్చి వాళ్ళారా, యేసును చూడండి రా. 12 సంవత్సరాలకు బోధకుల మధ్య కూర్చొని అందరినీ ఆశ్చర్యాన్ని గురి చేసిన యేసు ప్రభు తగ్గి అమ్మా నాన్నకు లోబడి బతికాడు. లోబడి బ్రతికాడు. నీకున్న జ్ఞానం ఉంటే ఉండొచ్చు, కానీ నీ తల్లి మర్చిపోకు, నీ తండ్రి మర్చిపోబాకు. వాళ్ళకి జన్మనిచ్చిన వాళ్ళు వాళ్ళనే కాదంటావా? వాళ్ళకేమీ తెలియదంటావా? వాళ్ళ మీద తిరగబడతావా? ఇదా మనకు యేసు ప్రభు నేర్పించాడు. పిల్లలారా, దయచేసి మీ తల్లిదండ్రులకు మీరు లోబడి ఉండటం అది మీకు మంచిది, మీ జీవితాలకు మంచిది. మీరు భూమి మీద దీర్ఘాయుష్మంతులగునట్లు అంటాడు. మీరు భూమి మీద దీర్ఘాయుష్మంతులగునట్లు మీ తల్లిని తండ్రిని చావుగొట్టండి, సన్మానించండి.
మీ తల్లిదండ్రులు సన్మానించండి. వారిని మీరు సన్మానించటం మీ దీర్ఘాయుష్కు మూలం. ఈరోజు ఏడిపిస్తున్నారండి, ఈరోజు ఏడిపిస్తున్నారు. ఎందుకు చెప్తాను తెలుసా ఈ మాట? ఎంతోమంది ఎన్నో ఎన్నో ప్రాంతాలకు వెళ్తుంటాం కదా, ఆ రాష్ట్రం ఈ రాష్ట్రం, ఆ దేశం ఈ దేశం తిరిగేస్తున్నప్పుడు ఎంతోమంది తండ్రులు వృద్ధాప్యంలో ఉన్నవారు సభలైపోయిన తర్వాత ఎక్కడో ఏదో ఒక మాట వాళ్ళ హృదయాన్ని తాకుతుందండి. ఎక్కడో ఒక మాట, ఏదో ఒక మాట వాళ్ళ హృదయాన్ని నొచ్చుకుంటుంది. అయిపోయిన తర్వాత కర్ర పట్టుకొని నడవలేక నడుస్తూ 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 దగ్గరకు వచ్చి వాళ్ళ బాధ, వాళ్ళ గోడు చెప్పుకొని ఏడుస్తుంటారు. మా ఎవరు లేరా? ఉన్నారు. మరి ఎందుకమ్మా పట్టించుకోరు? ఎలా ఉన్నారు అడగరు. కనీసం తిన్నావో లేదో వద్దు, కనీసమయ్యా పలకరించరయ్యా. ఇది నేడున్న సమాజం అండి. ఇది దౌర్భాగ్యకరమైన పరిస్థితి అండి నేడు. వద్దు. ఇప్పుడే ఒక న్యూస్ వచ్చింది. మన ఖమ్మంలో ఖానాపురంలో కొడుకు తల్లిని చంపేశాడు. ఎంత వాడు వయసు అంటే 25 అలా ఉంటాయి. తల్లి 52 సంవత్సరాలు. వికలాంగురాలుగా ఉన్నటువంటి ఒక తల్లి ఇద్దరి బిడ్డలను పెంచింది, ఆమె పెద్దవాళ్ళని చేసింది. కానీ కొడుకు వాడు యవనంలోకి వచ్చిన తర్వాత ఇరుగు పొరుగున ఉన్న పనికి మాలిన ఆ ఏమంటారు ఆ స్నేహితులతో ఆ కలిసిపోయి చెడు స్నేహాలకు, దుష్ట సాంగత్యానికి అలవాటు పడిపోయి లోకంలో ఉన్న చెడు అలవాట్లన్నీ వాడు అలవాటు చేసుకున్నాడు. జులాయిగా తిరుగుతున్నాడు. మద్యానికి, అటు మత్తు పదార్థాలకు, సిగరెట్లకు అన్నిటికీ బానిసైపోయాడు. ప్రతిరోజు ఇంటికి రావటం, డబ్బుల కోసం తల్లితో గొడవ పడటం. మరి అలా తిరిగేవాడికి డబ్బులు ఎక్కడుంటాయి? ఉండవు కదా. మరి ఏం చేయాలి? ఇంటికి రావాలి, తల్లితో గొడవ, ఇంటికి రావాలి, తల్లితో గొడవ. చివరికి ఎంత గొడవ పడితే ఆ తల్లికి ఎక్కడ, ఆ తల్లి బాగుందంటే బాగోలేదు, ఆ తల్లి పరిస్థితి ఎలా అయిపోయిందని అంటే ఆవిడ ఆల్రెడీ వికలాంగురాలు. నిన్న శనివారం జరిగిన విషయం ఏంటట, అది ఈ రోజు వెలుగులోకి వచ్చిందనమాట. శనివారం జరిగిన విషయం ఏంటంటే, ఆ తల్లిని డబ్బులు అడిగాడు, మాట మాట పెరిగిపోయింది, లేదు లేదు అనేటప్పటికీ తల్లి మెడలో పుస్తెల తాడు కనిపించింది. అంతే. ఆ పుస్తెల తాడును వాడు తీసుకోవడానికి, పుస్తెల తాడును తెంపడానికి అక్కడ జరిగినటువంటి ఆ గలాటాలో మొత్తానికి తల్లి ఇవ్వను అన్నందుకు, వాడు తెంపుతుంటే ప్రతిఘటించినందుకు చివరికి ఆ తల్లి గొంతే నులిమేసి చంపేసి పుస్తెల తాడు పట్టుకొని పరారైపోయింది. అవిధేయత కాదు, చివరికి చంపే పరిస్థితి. నవమాసాలు మోసింది, కన్నది, పాలిచ్చింది, ముద్ద తినిపించింది, ఎత్తుకుంది, ఆడించింది, అన్నీ చేసింది, పెంచింది, పెద్దవాణ్ణి చేసింది. చివరికి అన్నీ చేసిన ఆ తల్లినే గొంతు నిలిమి చంపే కొడుకులా, ఆ తల్లినే అతి కిరాతకంగా చంపేటువంటి కుమారులు ఉన్నటువంటి కాలానికి మనం వచ్చేసామా? వచ్చేసాం. ఇప్పుడు మనం చూస్తున్నాం. ఇప్పుడు మనం చూస్తున్న దాన్ని మన కళ్ళతో 2000 సంవత్సరాల క్రితమే దేవుడు బైబిల్లో వ్రాయించాడు.
ఇది నేడున్న సమాజం అండి. ఇది దౌర్భాగ్యకరమైన పరిస్థితి అండి నేడు. వద్దు, ఇక్కడ దయచేసి మీరందరూ క్రైస్తవులు కదా. ఎవడు నిజంగా మన కన్న తల్లిని తండ్రిని మనం ప్రేమించే విధానం, వారికి మనం ఇచ్చే గౌరవం, వారి పట్ల మనం చూపిస్తున్నటువంటి శ్రద్ధ, వారి పట్ల మనం చూపించేటువంటి ఆ భయం మన చుట్టూ ఉన్న అన్యజనులకు ఆశ్చర్యాన్ని కలిగించాలి. మీరు ఎలా మీ తల్లిదండ్రులు ఇంత ప్రేమించగలుగుతున్నారు? ఎలా మీరు ఇంతగా గౌరవించగలుగుతున్నారు? ఆహా, క్రైస్తవులు అయ్యారు కదా, క్రీస్తుని బట్టి కదా, వాక్యాన్ని బట్టి కదా. అంటే మనం మన తల్లిదండ్రుల పట్ల మనం ప్రవర్తించే ఆ తీరు పరమందున్న తండ్రికే కాదు, చుట్టూ ఉన్న వాళ్లకు అది ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని కలిగిస్తూ మన తండ్రి మహిమపరచబడుతుంటాడు. నువ్వు మాటలు చెప్పాల్సిన పని లేదు, తండ్రికి మహిమ వెళ్ళిపోతుంది, తండ్రికి ఘనత వచ్చేస్తుంటుంది అలా. అంతే కదండి. మీ సత్క్రియలను చూచి అంటాడు ఆయన మత్తయి సువార్త 5వ అధ్యాయంలో, మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని వాళ్ళు ఏం చేస్తుంటారు? మహిమపరుస్తుంటారు. ఆహా, మీరు ఇంత ప్రేమ కలిగి ఉంటున్నారు అని అంటే భార్యాభర్తలుగా, మీరు ఇంత ప్రేమ కలిగి ఉంటున్నారంటే కుటుంబంతో, మీరు ఇంత ప్రేమగా మీ తల్లిదండ్రులు చూసుకుంటున్నారంటే కారణం మీ ప్రభువా, బైబిలా, వాక్యమా, సంఘమా, చర్చా? అందుకోసమేనా? బా, అలా అయితే మేము కూడా వస్తే బాగుంటుందండి, మేము వింటే బాగుంటుందండి అని మిమ్మల్ని చూసి మిమ్మల్ని బట్టి వాళ్ళు రావాలి. అది ఎంత గొప్ప సాక్ష్యం తెలుసా మనకు.